కాలు కడుక్కోమ్మా.
10 అడుగులు నీళ్ళు తోడారంటే
ఆరో మెట్టు వరకు.
ఐదో మెట్టు మీద నుంచి నీరు ఉంది.
అమ్మా, ఈ నుయ్యి చూస్తేనే భయమేస్తుంది తల్లి.
రాత్రి అండి, అంటే తెల్లవారుజాము 3:30కి ఒక కాల్ వచ్చింది, ఫోన్ కాల్. సత్యనారాయణపాలెంలోని ఒక వివాహిత పిల్లలతోని బావిలో దూకిందని చెప్పి వచ్చింది. వెంటనే మన వెంటనే నైట్ బీట్ ఉన్న వాళ్ళు నైట్ రౌండ్స్ రష్ అయ్యారండి. రష్ అయిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత విచారించి ఏం జరిగిందంటే, అక్కడ సత్యనారాయణపాలెం చెందిన కొల్లి, ఆమె పేరు కొల్లి గీత అండి. ఆమె పేరు కొల్లి గీత. అమ్మాయి వచ్చి ఆవిడ ఆల్రెడీ బావిలో చనిపోయి ఉంది అప్పటికే. వాళ్ళ అబ్బాయి కూడా లోపల ఉన్నారు. వాటర్ తీసి చేశారు. తర్వాత విచారణ తెలిసిన విషయాలు ఏంటంటే, ఈమెకి 8 సంవత్సరాల క్రితం పెళ్ళి అయిందండి, 8 సంవత్సరాల క్రితం పెళ్ళి అయింది. పెళ్ళి అయితే అదే సత్యనపాలెం ఆ అబ్బాయిది సొంత మేనమామ అవుతాడు. మ్యారేజ్ అయిన తర్వాత 8 ఇయర్స్ తర్వాత ఏంటంటే అప్పుడప్పుడు తాగేసి వచ్చి గొడవలు ఆడడం, కొట్టడం, తిట్టడం చేస్తున్నారు. ఈమెకి ఇద్దరు పిల్లలు, 8 ఇయర్స్ పాప, 6 ఇయర్స్ అబ్బాయి. ఏమంటే ఈ 8 ఇయర్స్ నుంచి గొడవలు జరుగుతున్నాయి. తాగేసి గొడవ పెట్టడం, తిట్టడం, కొట్టడం చేస్తున్నారు. అయితే ఇది భరించలేక నైట్ ఏమైందంటే తాగేసి వచ్చి పాపం ఆమెను కొట్టాడు. కొడితే అది ఎవరికి చెప్పుకోలేక ఏం చేసిందంటే రాత్రి 2 గంటల టైంలోనే సడన్ లేచి పిల్లల్ని మళ్ళీ ఏం చేయలేదు, పిల్లలు ఏమైపోతుందని చెప్పి పిల్లలు తీసుకెళ్ళి ఇద్దరు పిల్లలు తీసుకెళ్ళి బావిలోకి వచ్చింది. కరెక్ట్గా ప్రాబ్లం ఎక్కడ ఇష్యూ ఏంటంటే పాపం ఇంటి ముందే ఉంది బావి. కొంచెం టైం దూరంగా అయితే కొంచెం క్షణికావేశం కాకుండా కొంచెం అవకాశం ఉందను. ఇంటి ముందు బావి ఉండడం వల్ల ఆ బావిలో పిల్లలు తీసుకొని పడుకున్న బాబుని పాపం ఆ పాపను తీసుకెళ్ళి చేసింది. లక్కీగా ఏంటంటే ఆ పాప ఆ మెట్టు పట్టుకుని ఉండిపోయింది. అరుస్తుంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ తాతయ్యలు ఆ ఊళ్ళో చుట్టాలని తీసుకెళ్ళి అర్జెంట్ తీసుకెళ్ళి దిగి ఆ అమ్మాయిని కాపాడారు. దురదృష్టవశాత్తు పాపం ఆ వివాహితన చనిపోయారు. వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చారండి. అమ్మ పేరు వెంకటలక్ష్మి, పొందూరు అగ్రహారం ఏంది ఊరుకోటి వెంకటలక్ష్మి. ఏమని ఇచ్చారంటే ఈ యొక్క సత్యానపల్లి కొల్లి పవన్ కుమార్ ఎవరైతే అల్లుడున్నాడో రోజు తరచూ వచ్చి తాగి హింసించడం వల్ల, అదేవిధంగా డబ్బులు అడుగుతున్నాడు, మేము కట్నం కూడా పెట్టాం ఆ టైంలోనే. సో అల్లుడి యొక్క మానసిక శారీరక హింసించడం వల్ల ఇలా చనిపోయింది నుంచి దాని మీద కంప్లైంట్, దాని మీద ఎఫ్ఐఆర్ ఇచ్చేసామండి. ఇది ఇంక్వెస్ట్ను పోస్ట్మార్టం చేసి ఆ యొక్క వాళ్ళకి అప్పగిస్తామండి. ఆ పాప చిన్న పాపతో కూడా మాట్లాడడం చాలా విషాదకరంగా ఉందండి. ఆ గ్రామం అంతా ఒకేసారి ఆ దాంట్లో జరగడం వల్ల వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద మేము ఎఫ్ఐఆర్ ఇచ్చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.